Hi friends, welcome back to our channel. నిన్ననైతే మా వినాయకుని దగ్గర అన్నదాన కార్యక్రమం అయితే అయింది మార్నింగ్. అలాగే ఈవినింగ్ kunkuma pooja కూడా చేసినాం. మా వినాయకుని దగ్గర ఇదే మొదటిసారి kunkuma pooja జరగడం. kunkuma pooja చేయడానికైతే మన వినాయకుని దగ్గరికి అందరైతే వచ్చేసారు. నేను ఫస్ట్ నుంచెలే వీడియో ఇద్దాం అనుకున్నా కానీ లడ్డు ఆడు ఫుల్ ఇబ్బంది పెట్టిండు, ఏడ్చిండు బాగా. అందుకోసం అయితే వీడియోనైతే ఫస్ట్ నుంచి తీయలేకపోయినాం. కానీ మీకోసం పూజ చేసే విధానం అయితే తీసినాం. మనం kunkuma pooja చేయాలంటే పెద్ద ఖర్చు ఏం పట్టది, సింపుల్గానే చేసుకోవచ్చు. అలాగే మన కుంకుమ పూజకు కావాల్సిన సామాగ్రి ఏంటిదంటే పసుపు, కుంకుమ, చక్కెర, అక్షంతలు, పోక, ఖర్జూర పండు, అలాగే ఫ్లవర్స్, తమలపాకులు, అలాగే ఒక కుడుక అండ్ ఏదన్నా ఒక ఫ్రూటు. మేమైతే బనానా యాపిల్ అయితే పెట్టుకున్నాం. కనుము ఆప్షన్, మన ఇష్టం అన్నట్టు పెట్టుకుంటే పెట్టుకోవచ్చు, లేకపోతే లేదు. ఈ పూజ జరిగే విధానాన్ని అయితే మేము తీసినాం. సో మీరైతే వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి.
ఉన్నది. ఇంకొకళ్ళైతే ఇరవై ఐదురమ్మా కరెక్ట్. ఇంకేం ఇంకెప్పుడే వచ్చుడు అవధుడు. ఇంటి దగ్గర ఉన్నవాడు రారే, ఇంటి దూరం ఉన్నవాడే తొందరగా వస్తారు. ఈశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ గురుచరణకమలేభ్యో నమః. ఆదౌ దీపారాధనం కృత్వా ఉద్దేప్యస్వ జాతవే దీపదేవతాభ్యో నమః. ఏతే గంధాక్ష పుష్పేన పరిజ నమస్కరోమి. అందరు కూడా బొట్టు పెట్టుకోండి ఒకసారి. ఓం శ్రీం వర్చుష్యమాయుష్యమారోగ్యమాయ దాశోమానమఖ్యతే ధాన్యం ధనమింద్రాయ సోమా సువర్ణకలశే మంగళం దీర్ఘమాయుః. ఓం భద్రం కర్ణే విశృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః శ్రీరంగే షష్ఠవాగం సత్తనోభిः వ్యశేమ దేవహితం యదాయుః. స్వస్తి న ఇంద్రో వృద్రశ్రవాః స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దదాతు. ఓం శాంతి శాంతి శాంతి. ఓం దేవీం వాచమదరింద దేవాస్తాం విష్టరూపాః పశవో వదంతి సానామంద్రేతమూర్ధన్వానాధైర్వాగత్వానవశష్టుదైతో. రెండు అక్షంతలు తీసుకొని మీకు ఇచ్చిన దేవ విద్యాబలం దైవ బలం తదేవ లక్ష్మీపదే తేంఘ్రియమో స్మరామి. యత్ర యోగీశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీ విజయోర్భూతే ధ్రువాణి తిరుమతిర్మమ స్మృతే సకల కళ్యాణం వాదనం యత్ర యాయతే పురుషస్తవదన్నిత్యం వ్రజామి శరణం వరి సర్వదా సర్వకార్యేషు నాస్తేషాం మంగళం ఏషాముదత్తా భగవాన్ మంగళాయ తనోరిః లాభస్తేజాం జయస్తేజాం కుతస్తేషాం పరాభవ ఏషామిందేవరస్సామోదయస్తు జనార్దనః. ఆపదాం భాత్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సంకష్టేకదంతశ్చ కపిలో గజకర్ణికః లంబోదరశ్చ గుణ విఘ్నరాజో గణాధిప ధూమ్రకేతుర్గణాధ్యక్షో ఫాలచంద్రో గజానన వక్రతుండ శూర్పకర్ణో హేరంబస్కంద పూర్వజ షోడశైతాని నామాని ఎప్పుడే శృణుయాదపే విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తథా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయతే. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. క్రోధినామ సంవత్సరే దక్షిణాయనే వర్ష ఋతౌ భాద్రపదమాసే శుక్లపక్షే అద్య తిథిః ఏకాదశ్యాం భాద్రవాసరస్తు అద్య వాసరః స్థిరవాసరే శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణే ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ అస్య శ్రీ భగ ఓం శుభాయై నమః. ఓం హిరణ్య ప్రాకారాయై నమః. ఓం సముద్ర నమః. ఓం జయాయై నమః. ఓం మంగళా దేవ్యై నమః. ఓం విష్ణు వక్షః స్థల స్థితాయై నమః. ఓం విష్ణుపత్న్యై నమః. ఓం ప్రసన్నాక్షై నమః. ఓం నారాయణ సమాశ్రితాయై నమః. నమః. ఓం జగద్ధాత్రే నమః. ఓం విశాలాక్షై నమః. ఓం విరాగిణ్యై నమః. ఓం ప్రగల్భాయై నమః. ఓం పరమోధారాయై నమః. ఓం పరమోదాయై నమః. ఓం మనోమయ్యై నమః. ఓం వ్యోమకేశ్యై నమః. ఓం విమానస్థాయై నమః. ఓం వజ్రిణ్యై నమః. ఓం వామకేశ్వర్యై నమః. పంచ సంఖ్యా ఉపచారిణ్యై నమః. ఓం శాశ్వత్యై నమః. ఓం శాశ్వతై ఐశ్వర్యాయై నమః. ఓం శర్మదాయై నమః.
రెండు సర్వలు ఇస్తాయి.
ఫోటో పడుతుంది.
ముల బంగారు గాజులు ముద్దులలుక పాదమ్ముల మువ్వలు గలగల గలగలమని సవ్వడి చేయగ సౌభాగ్యవతుల సేవలనందగ సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. నిత్య సుమంగళి నిత్య కళ్యాణి భక్త జనులకు కల్పవల్లివై కమలాసనవై కరుణ నిండగా కమలాసనవై కరుణ నిండగా కనక వృష్టి కురిపించే తల్లి సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. జనకరాజుని ముద్దుల కొమరిత రవికుల సోముని రమణి వణివై సాధు సజ్జనుల పూజలందుకొని శుభములనిచ్చడి దీవెనలీయగ సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. కుంకుమ శోభిత పంకజలోచని వెంకటరమణుని పట్టపురాణి పుష్కలంబుగ సౌభాగ్యమునిచ్చే పుణ్యమూర్తి మా ఇంట వెలసిన సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. సౌభాగ్యముల బంగారు తల్లి పురంధర విఠలుని పట్టపురాణి ప్రతినిత్యమును పూజలందుకొని సర్వకాలమున శుభగడియలుగా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. కర్పూరముట్టేయండి. కర్పూర గౌరం కరుణావతారం సంసారసారం జయేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవానీ సహితం నమామి. ఆ మంగళారతి చుట్టూ నీళ్లు దింపివేయండి, ఒక పుష్పం దింపివేయండి. కుడి చేత చూంచి ఒకళ్ళదొకళ్ళు హారతి అద్దుకోండి. దివ్యకర్పూర మంగళ నీరాదీపం సమర్పయామి జలేన ప్రదక్షిణం పుష్పేన దేవందనం వస్త్రేణ ఆత్మవందనం సమర్పయామి. చక్షుబంధనం హస్త ప్రక్షాళనం మంత్ర పుష్పం. హారతి కళ్ళకు అద్దుకోండి అందరూ. అది కింద పెట్టి అక్షింతలు తీసుకొని ఒక మూడు ప్రదక్షిణాలు తిరగండి. యాని కాంచ పాపాని జన్మ అంతర్గుణాని తాని దాని విష్ణుందే ప్రదక్షిణ పదే పదే. పాపోహం పాప కర్మణాం పాపాత్మా పాపం మాత్రాయ కృపా దేవా శరణాగత వత్సలాన్యథా శరణాస్తే త్వమేవ శరణు మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష జనార్దన. గత ఇటు గతం దుఃఖం గతం పాపం గతం దారిద్ర్యమేవ ఆగదాసు సంపత్తి క్షమితా పరమేశ్వర రూపం దేహి జయం దేహి యశో దేహి ద్విషో దేహి. వేయండి మూడు సార్లు. నాకు తెలుగు మీద.
గౌరవం మీద వేయండి. మళ్ళీ అక్షంతలు నీళ్ళు వదలండి. అనేన పూజనేన భగవతి సర్వాత్మక మహాలక్ష్మీ దేవతాభ్య ప్రియతాం దక్షతోదకం విసృజేదు. మళ్ళీ అక్షంతలు తీసుకోండి, నేను చెప్పేదనండి. యాంతు దేవ, అందరనండి అమ్మా. యాంతు దేవ గణా సర్వే పూజాం ఆదాయ పార్థివ ఇష్ట కామ్య అర్థ సిద్ధి అర్థం పునర ఆగమన ఆయచ. మనసులో కోరిక చెప్పుకొని ఆ యొక్క గౌరమ్మ మీద ఉన్న గణపతి మీద వేసి కదిలించండి. అదే పూజ చేశారు.
పంతులు.
మంగళ తీసుకోండి నడు. తీసుకో, తీసుకోండి, తీస్తాం, ఆగండి. మంగళాలు తీసుకొని లేవండి.
మొత్తానికైతే kunkuma pooja విజయవంతంగా సక్సెస్ అయింది. మేమందరం అయితే ఫుల్ హ్యాపీగా ఫీల్ అయినాం, ఎందుకంటే మొదటిసారి అయినా కానీ మంచిగా అయింది kunkuma pooja. అందరం అయితే ఇంటికైతే బయలుదేరుతున్నాం. మీకైతే ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. అలాగే మన ఛానల్లోకి వెళ్ళి మన పాత వీడియోస్ని కూడా చూడండి. మన వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోర్రి. బాయ్.